రీసెంట్గా కర్ణాటకలో ఒక మర్డర్ అనేది జరిగింది. భార్య పేరు రేణుక, ఇరవై ఏడు సంవత్సరాలు ఉంటాయి. అండ్ భర్త పేరు సంతోష్. వీళ్లకు పెళ్ళై చాలా సంవత్సరాలు అయినా కూడా పిల్లలు పుట్టట్లేదని సంతోష్ మరొక పెళ్లి చేసుకున్నాడు. అలా పెళ్లి చేసుకున్న తర్వాత సంతోష్ యొక్క రెండో భార్యకు పిల్లలు పుట్టారు. ఈ రేణుకకు పిల్లలు పుట్టలేదు. ఇక పిల్లలు పుట్టట్లేదని సంతోష్ ఈ రేణుకను వదిలేయాలని ఎంతో హరాస్ చేశాడు. కానీ రేణుక వదిలేయలేదు. అలా వదిలేకపోవడంతో ఇంకా సంతోష్ వాళ్ళ తల్లిదండ్రులతో కలిసి ఒక మర్డర్ ప్లాన్ చేశాడు. అంటే ఆ మర్డర్ ఎలా ఉండాలంటే యాక్సిడెంట్ జరిగినట్టు ఉండాలని ప్లాన్ చేశాడు. అలా బాగా ఆ అమ్మాయిని హరాస్ చేసి ఆ రేణుకను తన చీరతో కాళ్ళు చేతులు కట్టేసి ఆ సంతోష్ తన బైక్ వెంట కట్టేసి చాలా దూరం వరకు లాక్కెళ్ళి చంపేశాడు. అలా అది యాక్సిడెంట్ లాగా క్రియేట్ చేశారు. కానీ తర్వాత పోలీస్ ఇన్వెస్టిగేషన్ తర్వాత అది ఒక మర్డర్ అని తెలిసింది. అయితే ఇంత డెవలప్మెంట్ అండ్ టెక్నాలజీ ఇంత జరిగినా కూడా మన ఇండియాలో చాలా గ్రామాల్లో పిల్లలు పుట్టట్లేదని, కట్నం తేయట్లేదని ఇలాంటివి ఎన్నో హరాస్మెంట్స్ అనేటివి జరుగుతున్నాయి. ఈ కేసు గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.